నమస్తే, welcome to city news Telugu. ఈనాటి ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సిఆర్డీఏ సమావేశం. అమరావతిలో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల పనులకి ఆమోదం తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం. కృష్ణా జిల్లా కంకిపాడులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తామని ప్రకటన. రాష్ట్రంలోని అన్ని జిల్లాలను సమానంగా అభివృద్ధి చేస్తాం. జనవరి పదిహేను నాటికి రాజధాని ప్రక్రియ పూర్తి చేస్తాం. మంత్రి నారాయణ వెల్లడి. అమరావతి రాజధానిలో మరొక రెండు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్లతో నిర్మాణ పనులకి సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. జూన్ పన్నెండు నాటికి ఒక లక్ష పద్దెనిమిది వేల టిడ్కో ఇళ్లు పూర్తి చేసి ప్రారంభించాలని ఆదేశించారు. ఈ మేరకు సచివాలయంలో జరిగిన సిఆర్డీఏ నలభై నాలుగో సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఎల్పీఎస్ జోన్ ఏడు, జోన్ పదిలో మౌలిక వసతుల కల్పనకి నిర్ణయం తీసుకున్నారు. రాజధాని outer ring road, Vijayawada bypass road ప్రాజెక్టుపై సీఎం చంద్రబాబు చర్చించారు. కృష్ణా జిల్లా కంకిపాడు మండలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. గుడవర్రు గ్రామంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన పలు అభివృద్ధి పనుల్ని ఆయన పరిశీలించారు. రోడ్డు పనులు జరుగుతున్న చోట గొయ్యి తీయించి నాణ్యతను పవన్ కళ్యాణ్ పరిశీలించి అధికారులతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం నుంచి అధిక మొత్తంలో నిధుల్ని సమీకరించి త్వరితగతిన పనులు పూర్తి చేస్తామని తెలిపారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో చేపట్టబడిన అభివృద్ధి పనుల్లో పూర్తిగా నాణ్యత ప్రమాణాలు పాటించాలని అధికారుల్ని ఆదేశించారు.
రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో సమానంగా అభివృద్ది చేసేందుకు ప్రణాళికలు సిద్దం చేస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అమరావతి రాజధానిని అభివృద్ది చేస్తామని చెప్పారు. దీంతో పాటు అన్ని ప్రాంతాలపై దృష్టి సారిస్తామని తెలియజేశారు. భూముల విలువ పెరిగాక రుణాలు తిరిగి చెల్లిస్తామని చెప్పారు. ప్రజలపై భారం లేకుండా పనులు సాగుతాయని చెప్పారు. జనవరి పదిహేను కల్లా రాజధాని నిర్మాణ పనుల టెండర్ల ప్రక్రియ పూర్తి చేస్తామని అన్నారు. బ్యాంకులకి నూట రెండు కోట్లు చెల్లిస్తే గానీ ముందుకు కదలని పరిస్థితి. ఆ నిధులు విడుదలకి సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. భూముల అమ్మకం, సంపద సృష్టితోనే రుణాలు చెల్లిస్తాం. వైసీపీ నేతలకు ఇంకా అమరావతి రాజధానిపై కక్ష తీరలేదు. అందుకే ఆ పార్టీ విష ప్రచారం చేస్తుందని నారాయణ విమర్శించారు.
అమరావతి రాజధాని క్యాపిటల్ సిటీ నలభై నాలుగవ అథారిటీ మీటింగ్ సిఆర్డీ జరిగింది. దాంట్లో June seven June ten layout రోడ్స్కి సంబంధించి రెండు వేల ఏడు వందల ఇరవై మూడు కోట్లతో యాక్చువల్గా ఈరోజు అథారిటీ యాక్సెప్ట్ చేసింది. సో మొత్తం ఇంతవరకు నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు నలభై ఏడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలకి ఈ అథారిటీ ఇంతవరకు యాక్చువల్గా రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, సివరేజ్ యూజ్డ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ అండర్ గ్రౌండ్ లైన్స్ కావచ్చు, లేదా అధికారులకు మూడు వేల ఆరు వందల బిల్డింగ్స్ కావచ్చు, లేదా ఐదు ఐకానిక్ టవర్స్ కావచ్చు, రెండు వందల యాభై మీటర్లు ఎత్తుండే అసెంబ్లీ భవనం కావచ్చు, లేదా హైకోర్టు భవనం కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి ఇంతవరకు నలభై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్లకి ఈరోజు యాక్చువల్గా యాక్సెప్ట్ చేయడం జరిగింది. మిగిలినవి కూడా ఈ నెలాఖరా కొన్ని నెక్స్ట్ మంత్లో బ్యాలెన్స్ కంప్లీట్ చేసి వర్క్స్ అన్నీ యాక్చువల్గా టేకప్ చేయడం జరుగుతుంది. టెండర్లు కూడా one by one next month పదిహేనో తేదీ లోపల అన్నిటికి సంబంధించి టెండర్లు కూడా పిలిచే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు టిడ్కో హౌసెస్ ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పేదలు నిరుపేదలకు ఒక మంచి ఇల్లు కట్టాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది ఏంటంటే, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమని చెప్పారు నాకు. దానికి అనేక దేశ విదేశాల్లో కూడా స్టడీ చేసాం. మన రాష్ట్రం మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా. అమరావతి రాజధానికై పోయినప్పుడు సింగపూర్ కావచ్చు, మలేషియా కావచ్చు, రష్యా కావచ్చు, చైనా కావచ్చు, ఇలా అనేక జపాన్ కావచ్చు, అనేక కంట్రీస్లో పేదలకు నిరుపేదలకు ఎలా నిర్మించారో అవన్నీ స్టడీ చేయటం, దాని మీద ఒక ప్రాజెక్ట్ తయారు చేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం, ముఖ్యమంత్రి గారు ఆలోచించకుండా కట్టండి అంటాం, వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఏడు లక్షల ఏడు లక్షల ఇల్లు శాంక్షన్ చేయించాం. ఏడు లక్షల ఇల్లు, ఒకటి రెండు కాదు, ఏడు లక్షల ఇల్లు శాంక్షన్ చేస్తే ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇల్లు, ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒక్క ఇల్లు శాంక్షన్ చేస్తే అందులో ఐదు లక్షల ఇల్లుకి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చాం వెంటనే. దాంట్లో నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల అరవై ఇళ్ళు గ్రౌండ్ అయినాయి. వాటికి టెండర్లు పిలిచాం. నాలుగు లక్షల యాభై నాలుగు వేల ఏడు వందల ఆరు ఇళ్ళు. రెండు వేల పంతొమ్మిదికి మూడు లక్షల పదమూడు వేల మూడు ఎనిమిది వందల ముప్పై రెండు ఇళ్ళు, మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు ఇళ్ళు స్టార్ట్ అయిపోయినాయి అప్పటికే. మిగతా కూడా ఎందుకు స్టార్ట్ కాలేదంటే కొద్దిగా ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటే ఆ డిస్ప్యూట్స్ క్లియర్ చేస్తున్నాం.
ఏలూరు నగరంలోని రామకోటి సెంటర్లో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి విద్యార్థులకి స్కూల్ యూనిఫామ్ పంపిణీ చేశారు. యూనిఫామ్లు ఏర్పాటు చేసి తవ్వ అరుణకుమార్ ని ఎమ్మెల్యే అభినందించడం జరిగింది. కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ రామమూర్తి, హలో ఉపాధ్యాయులు, పేరెంట్స్ తదితరులు పాల్గొన్నారు.
అవునమ్మా, అది చెప్పారు నాకు. మీ పేరెంట్స్ తో లెటర్ రాసిమ్మని.
ఇటు చూడండి, తీసుకుంటే ఇటు చూడండి. Okay sir.
G Darshini.
ఇటు చూడమ్మా. ఓకే సార్, thanks. ఇటు చూడండి ఫాస్ట్గా.
M D Himakaushal.
ముందుకేసి ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిల్లల విషయంలో అవ్వచ్చు, ఊర్లో పరిపాలనలో కొన్ని కొన్ని ఏదైతే పెద్ద హాస్పిటల్కి సంబంధించి కానీ మెడికల్ క్యాంపులు అవ్వచ్చు, అలాగే ఎడ్యుకేషన్ లో పిల్లలకి నాకు వచ్చేటప్పుడు కూడా పుస్తకాలు పెన్నులు ఇమ్మని అనేక స్కూళ్ళకి పంచడం జరిగింది, వాళ్ళందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో. ఇప్పుడు అలాగే మా తవ్వ అరుణ్ కుమార్ గారు ఎవరికైతే ఇంటర్మీడియట్ వాళ్ళకి వాళ్ళకి యూనిఫామ్ ఇవ్వలేదని అనుకున్నారో వాళ్ళకి ఇవ్వటానికి కనుక్కుని మరి ఆవిడకి ముందు ఇచ్చినందుకు ఆవిడ ముందుగా అభినందించడం జరుగుతుంది. అలాగే హెడ్ మాస్టర్ గారు ఇందాక ఫ్లోరింగ్ గురించి చెప్పారు. అనేక మంది దాతలు ఇక్కడే ఉన్నారు. మా చెక్క రాజా గారు మీరు ఐడెంటిఫై చేసుకుని అడిగితే ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్కరు చేస్తారు. మీరు ఆవిడ నోటీసులో పెట్టండి, వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళు పుట్టినరోజుకో వాళ్ళ మనవడు పుట్టినరోజుకో ఆ గుర్తుగా ఏదో ఒకటి చేస్తారు. మేము అన్నా క్యాంటీన్ పెట్టినప్పుడు అక్కడ ఇచ్చేస్తున్నారు, పిల్లలందరికీ ఉపయోగపడేటట్టుగా.
ఎందుకంటే ఆ కార్యక్రమానికి కూడా నేను వస్తా. మీడియా పరంగా వాళ్ళకు కూడా పేరు ప్రతిష్టలు రావాలి, వాళ్ళు సమాజంలో ముందుకొచ్చి ఆ సేవ చేశారని పది మందికి తెలియాలి, వాళ్ళ చూసి ఇంకొకరు చేయాలనే ఉద్దేశంతో ఆ ఇన్స్పిరేషన్ గా నేను ఇప్పటికి నలభై యాభై కార్యక్రమాలు ప్రజలతోనే చేయించాను. ఎందుకంటే అన్ని ప్రభుత్వమే చేయలేదు, ప్రజలు కూడా వాళ్ళు సంపాదించే దాంట్లో సేవా కార్యక్రమాలు ఐదు పర్సెంట్ పది పర్సెంట్ సేవ అంటే అనేక రకాలుగా చేయొచ్చు. పది మందికి ఉపయోగపడేది ఏదన్నా సరే సేవే. ఆ సేవ చేయడానికి అనేక మంది ముందున్నారు. వాళ్ళు ఇన్స్పిరేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఏ కార్యక్రమానికైనా సరే అటెండ్ అవుతున్నా.
ఏలూరు నగరంలోని ఇరవై ఒకటో డివిజన్ నందు శాంతినగర్ పదిహేడో రోడ్డు యాదవ్ నగర్ లో అపార్ట్మెంట్ నుంచి వస్తున్న వేస్ట్ వాటర్ డ్రైనేజీలు సరిగ్గా లేకపోవడం వలన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయడం వలన డ్రైనేజీ పూడిపోవడంతో ప్రతిరోజు ఈ రోడ్డు మార్గంలో నడిచే వారికి చిన్నపిల్లలకు అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి మరియు విషపూరిత వ్యాధులు వచ్చే అవకాశం లేకపోలేదు. అపార్ట్మెంట్ యాజమాన్యానికి ఎన్నిసార్లు చెప్పినా కూడా తాత్కాలిక మరమ్మతులు చేసే కాలం వెలదీస్తున్నారు తప్ప శాశ్వత పరిష్కారం కొరకు ఈ ప్రాంత వాసులు స్థానిక శాసనసభ్యులకి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఏలూరు నగరంలో community paramedics primary health care providers welfare association అరవై రెండవ వసంతాల వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకి ముఖ్య అతిథులుగా ఏలూరు శాసనసభ్యులు Badeti Chanti, Vijayawada zone A P S R T C chairman Reddy Appalanaidu హాజరయ్యారు. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రభాకర్ రావు, ఏలూరు జిల్లా జనరల్ సెక్రటరీ జయరాంలతో పాటు పలువురు జిల్లాకు చెందిన పీఎంపీ డాక్టర్లు హాజరయ్యారు.
పిఎంపీ పాత్ర చాలా అవసరం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి తెలుసు, మనం గత నలభై ఏళ్ళ క్రితం వెనక్కి వెళ్తే ఏదైనా చిన్న రేకు ముక్క తీసుకున్నా లేదా చిన్న దెబ్బ తగిలినా వెంటనే టీటీ ఇంజక్షన్ చేయించుకోమని ఒక అరగంటలో. దానికి ఎవరు చేసేవారు అంటే అప్పుడు పిఎంపీలుగా ఎవరైతే కంపౌండర్లుగా ఉండేవాళ్ళు వాళ్ళే చేసేవారు. డాక్టర్ దగ్గరికి పరిగెత్తేవారు కాదు, అంత అంతమంది స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా ఉండేవారు కాదు. అలాగే జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా ధర్మామీటర్తో చూసి, అంటే మేము అప్పుడు చెన్నకేశవ రంగారావు దగ్గర ఆంజనేయులు నరసింహరావు అని ఇద్దరు ఉండేవారు. వాళ్ళిద్దరూ మేము దేనికి వెళ్ళినా హాస్పిటల్లో ముప్పై సార్లు ఇరవై సార్లు మీరిద్దరే ట్రీట్మెంట్ చేసేవారు, మాకు పది సార్లు చెన్నకేశవ రంగారావు చేసేవారు. మీ అందరూ కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గరికి ఎమర్జెన్సీ ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఎవరు చేయగలరంటే మీ దగ్గర అనుభవం ఉంది కాబట్టి తక్కువ ఎక్కడా చూడకుండా మీ దగ్గరికి వెళ్ళగలుగుతారు, మీరు కూడా ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ మరి ఐఎంఏ ఎందుకు మీకు మెడికల్ ప్రాక్టీషనర్ గా ఇవ్వట్లేదు అనేది నాకు తెలియదు, కానీ మీకు ఏదైతే రెండు వందల పదిహేను మంది ఎమ్మెల్యేలు ఏదో పెట్టారో అంటారో దాని అన్నింటికంటే ఒకటో ఒకటి నేనే మీకు ఇవ్వాలని చెప్పి వేస్తాను. కాకపోతే దీంట్లో కూడా కొన్ని సాధక బాధకాలు ఉంటాయి. అంటే నేను తప్పుగా అంటున్నాను అనుకోకండి. ఎవరైతే పది నుంచి పదిహేను సంవత్సరాలు మీకు ఎక్స్పీరియన్స్ ఎంత
ఏలూరు నగరంలోని కలెక్టరేట్ లో ప్రజా ఫిర్యాదుల వేదికలో ప్రజల వద్ద నుంచి ఫిర్యాదుల్ని స్వీకరించిన జిల్లా కలెక్టర్ సెల్వే. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. జిల్లా అధికారులు సకాలంలో స్పందించాలని చెప్పారు. ఇదిలా ఉండగా ఏలూరు జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వినతులనిచ్చేందుకు వచ్చే అర్జీదారుల కోసం జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఏర్పాట్లు చేశారు. కుర్చీలు, త్రాగునీటి సౌకర్యాలను కల్పించడం జరిగింది.
వెంకటేశ్వరరావు, టోకెన్ నెంబర్ నూట నలభై ఎనిమిది, పయ్యావుల అచ్చమ్మ.
ఐఓఎస్.
Animal husbandry ఎక్కడ ఉన్నారు?
October seventh madam.
వాళ్ళు వచ్చారు కాబట్టి మీరు you are assuming that they are changing some.
ఏలూరు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో ఈరోజు ప్రజా ప్రయోజనాల పరిష్కార వేదిక కార్యక్రమం జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్, అదనపు ఎస్పీ ఎన్ సూరి చంద్రరావు ఆధ్వర్యంలో జరిగింది. దీనికి జిల్లా నలుమూలల నుంచి ఫిర్యాదుదారులు వచ్చి సమస్యల్ని విన్నవించారు. అలాగనే ఫిర్యాదులతో ఎక్కువగా భూతగాదాలు మరియు వివాహ సంబంధమైన విషయాలపై ఫిర్యాదులు ఎక్కువగా అందటం జరిగింది. అదేవిధంగా మహిళా ఫిర్యాదుదారులు చిన్నపిల్లలతో రావడానికి గమనించిన ఎస్పీ చిన్నపిల్లలకి స్వీట్స్, బిస్కెట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరులో నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస సారథ్యంలో దళిత దళిత క్రైస్తవ శ్మశాన వాటిక అభివృద్ధిలో భాగంగా సమాధులపై దట్టంగా పెరిగిన ముళ్ల చెట్లను తొలగించిన కమిటీ సభ్యులు. కార్యక్రమంలో పాల్గొన్న దళిత క్రైస్తవ శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ అధ్యక్షులు వీరాబత్తిన సుధా, సహాయ కార్యదర్శి సూరగాని కిరణ్, కార్యవర్గ సభ్యులు పానం కిషోర్, గొంతుపులి నరేష్, గొంతుపులి సతీష్, కర్రి డేవిడు, రాజు తదితరులు పాల్గొన్నారు.
అక్కడికే వెళ్దాం. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో నియోజకవర్గ కేంద్రమైన కైకలూరులో దళిత దళిత క్రైస్తవ శ్మశాన వాటిక సుమారు ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం అప్పటి ప్రభుత్వాలు మూడు ఎకరాల డెబ్బై ఒక్క సెంట్ల భూమిని ఇచ్చి దళిత క్రైస్తవ శ్మశాన వాటికగా ఇక్కడ నామకరణం చేయటం ఇక్కడ జరుగుతున్న తతంగం అంతా అందరికీ తెలుసు. కానీ ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి గతంలో ఉన్న పాలకులు కానీ శాసనసభ్యులు కానీ ఎవరు పట్టించుకోకుండా ఈ శ్మశాన వాటికిని అలా నీరుగార్చే విధంగా ఉండి తుప్పలు పెరిగిపోయి ఇవాళ మన పూర్వీకుల సమాధుల దగ్గరకు వచ్చి కనీసం ప్రార్థనలు పూజలు చేసుకునే పరిస్థితి కూడా లేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న మనం ఒక నెల రోజుల క్రితం కైకలూరు నియోజకవర్గ పెద్ద శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి సారథ్యంలో ఈ శ్మశాన వాటికలోకి ఆయన వచ్చి చూసి దళిత క్రైస్తవ శ్మశాన వాటికి ఇంత అభివృద్ధి నోచుకోకుండా ఉంది, దీనికి నా వంతు కృషిగా ప్రభుత్వం నుంచి రావాల్సిన మీకు రావాల్సిన నిధులన్నీ సమకూరుస్తారని చెప్పి మా హామీ ఇవ్వటం, అందులో భాగంగానే మేము దళిత దళిత క్రైస్తవ శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ అని ఇరవై ఒక్క మందితో కమిటీ సభ్యులుగా అందరం మీకు సమాజ సేవ చేసే మంచి ఉద్దేశంతో ఈ కమిటీ సభ్యులు ఈ శ్మశాన వాటిని అభివృద్ధి పరచాలనే ఒక మంచి సంకల్పంతో గత పదిహేను ఇరవై రోజులుగా ఈ శ్మశానంలో సమాధుల మీద, ఎందుకంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు పట్టించుకోవాలా, చెట్లు పెరిగిపోయి కనీసం మన పూర్వీకుల్ని సమాధుల్ని సందర్శించడం కోసం వచ్చి కూడా కుటుంబ సభ్యులు వెనుక తిరిగిన వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. కానీ మేమందరం ఇవాళ దళిత దళిత క్రైస్తవ శ్మశాన వాటిక పరిరక్షణ కమిటీ సభ్యులు అందరూ.
దళిత శ్మశాన వాటిక అభివృద్ధి కోసం మన వీరాబత్తిన సుధా గారి అధ్యక్షులు ఆధ్వర్యంలో ఈరోజు మన అంత గతంలో ఏంటంటే కామినేని శ్రీనివాస్ గారి వారు ఆదేశాల మేరకు ఈ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి పరిరక్షణ కమిటీ సభ్యులు, అధ్యక్షులు అందరం కలిసి మొదలుకొని ఏదైతే ఆ రోజు చెప్పారో దాన్ని ఈరోజు కళ్ళ కట్టినట్టుగా మొత్తం అంతా కూడా జంగిల్ క్లియరెన్స్ అంతా కూడా చేసి ఈ ఇంతవరకు ఈ కార్యక్రమం కూడా క్లియర్గా మీకు ఈ వీడియోలో చూసినట్టుగా మొత్తం అంతా కూడా యుద్ధ ప్రాతిపదికన ఇక్కడే ఉండి రాత్రి పగళ్ళు ఇక్కడే ఉండి మన అధ్యక్షులు వారు, కమిటీ సభ్యులు, మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉండి చెట్లు కూడా ఇవన్నీ కూడా క్లియరెన్స్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారు. త్వరలో దీన్ని మన ఈస్టర్ పండగ కల్లా మిగతా వాళ్ళ గేటు, మిగతా కాంపౌండ్ వాళ్ళు వీటన్నిటి కూడా మన ఎమ్మెల్యే గారి సహకారం మేరకు మిగతా పనులు కూడా త్వరలోనే పూర్తి చేస్తారని మనం ఆశిస్తున్నాం. ఈ శ్మశాన వాటిక అభివృద్ధి.
శ్మశాన వాటిక పరిరక్షణ సమితి సభ్యులకి వందనాలు. ఈరోజు ఇక్కడ సమావేశం అవటానికి కారణం ఏంటంటే, మనకి ఇది ఎంతో అసలు మొత్తం పొట్టలో రక్త రప్పలో రాళ్ళు అసలు దీన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరూ లేరు. కానీ మొన్న కురేళ్ళ కిషోరు అందరూ కూడా దీన్ని ఒక వెలుగులోకి తీసుకురావటం వల్ల అందరం కూడా దీన్ని వచ్చి చూసాం. ఇక్కడ చూస్తే ఎక్కడ చూసినా కానీ ఇది మొత్తం డంప్ చేసేసి ఉన్నాయి. ఇక దాంతో మన వీరాబత్తుల సుధా కానీ ఇక్కడ పెద్దలు దండే రవిప్రకాష్, మన సో కిషోరు, చెప్పాను కదా, ఈయన నరేష్ వీళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి దీన్ని ఏమైనా సరే మనం దీన్ని మనం పరిరక్షించుకుందాం అనే ఉద్దేశంతో మన వీరాబత్తిన సుధా గాని సర్పంచ్ గారి ద్వారా కామినేని శ్రీనివాస్ గారిని ఇక్కడికి తీసుకొచ్చి అన్నీ చూపిస్తే నేను ఇంతవరకు నా నల డెబ్బై ఎనిమిది సంవత్సరాలు.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన మార్కెట్ చట్టం ముసాయిదాను తక్షణమే రద్దు చేయాలని, రైతు ఉద్యమంపై నిర్బంధ చర్యలు ఆపాలని, రైతు సంఘాలతో కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు జరపాలని, రైతు నాయకులు జగ్జిత్ సింగ్ దలేవాల్ ప్రాణాలు కాపాడాలని డిమాండ్ చేస్తూ సంయుక్త కిసాన్ మోర్చా దేశవ్యాప్తంగా ఇచ్చిన పిలుపులో భాగంగా ఏలూరు నగరంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పాత బస్టాండ్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద రైతు సంఘాల, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో దహనం చేసి కేంద్ర ప్రభుత్వం నిర్బంధం చర్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్. విడుదల చేయాలి జైల్లో ఉన్న రైతులను, జైల్లో ఉన్న రైతులను, లేదా జైల్లో ఉన్న రైతులను, లేదా జైల్లో ఉన్న రైతులను, లేదా కార్మిక వ్యతిరేక విధానాలు విడుదల చేయాలి. జైల్లో ఉన్న రైతులను, అన్యాయంగా జైల్లో పెడుతున్న రైతులను. డౌన్ డౌన్ మోడీ, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి మూడు వ్యవసాయ చట్టాలను. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు. డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ మోడీ సర్కార్, డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, రద్దు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు విడుదల చేయాలి. జైల్లో ఉన్న రైతులను, లేదా జైల్లో ఉన్న రైతులను, లేదా జైల్లో ఉన్న రైతులను, లేదా జైల్లో ఉన్న రైతులను, హక్కులు హరించే చట్టాలను, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సీఆర్డీఏ సమావేశం. అమరావతిలో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల పనులకి ఆమోదం తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం. కృష్ణా జిల్లా కంకిపాడులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటన. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు అధిక ప్రాధాన్యత ఇస్తామని ప్రకటన.
రాష్ట్రంలోని అన్ని జిల్లాలను సమానంగా అభివృద్ధి చేస్తాం. జనవరి పదిహేను నాటికి రాజధాని ప్రక్రియ పూర్తి చేస్తాం. మంత్రి నారాయణ వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.